అందరికీ నమస్కారం. ఈరోజు ఎంతో సుదినం, ఎందుకంటే ఈ ఫైర్ స్టేషన్ బుచ్చిరెడ్డిపాలెం మన కోవూరు కాన్స్టిట్యున్సీలో బుచ్చిరెడ్డిపాలెంలో శాంక్షన్ అయ్యి 12 సంవత్సరాలు అయింది. 12 సంవత్సరాల నుంచి కూడా ఇది ఎక్కడో ఒక దగ్గర రూపుదాల్చుకోవడం అయితే జరగలేదు. అది ఈరోజు మన ఆఫీసర్స్ అయితేనేమి, గవర్నమెంట్ అయితేనేమి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఈరోజు మనం 2.5 కోట్లతో ఈ ఫైర్ స్టేషన్ ఇక్కడ నిర్మాణం చేసుకోబోతున్నాం. దానికి శంకుస్థాపన కార్యక్రమం ఈరోజు మొత్తం అంతా ఇక్కడ జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, జన సైనికులు, కార్యకర్తలు, అదేవిధంగా ఫైర్ సిబ్బంది, ఫైర్ స్టేషన్ సంబంధించిన అధికారులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనకి ఇది వరకు ఎక్కడైనా కోవూరు కాన్స్టిట్యున్సీలో ఒక ఇల్లు కాలడం, ఈ మధ్య కూడా చూసాం మనం, ఇల్లు కాలడం జరిగింది. అలాగే వరదలు వచ్చినప్పుడు కానీ ఇవన్నీ వీటన్నిటికీ మనం ఎంత అవస్థపడి నెల్లూరు నుంచి ఆ వచ్చేదాకా మొత్తం అన్ని కాలిపోయే విధంగా ఉండింది. ఈ రోజు మనకి బుచ్చిరెడ్డిపాళెంలో ఇక్కడ ఫైర్ స్టేషన్ మనం నిర్మించుకోవడం వల్ల కోవూరు కాన్స్టిట్యున్సీకి మొత్తం ఎంతో అండగా ఉంటుంది. ఈ ఫైర్ స్టేషన్ ఎప్పుడు ఎటువంటి ప్రమాదాలు జరగకూడదు ఆ దేవుడి దయ వల్ల. ఒకవేళ జరిగిన నిమిషాల్లో మనకి అందుబాటులో ఉండే విధంగా ఇక్కడ రాబోయే రోజుల్లో మనం ఫైర్ స్టేషన్ నిర్మించుకుంటున్నాం. కాబట్టి దీన్ని నిర్మిస్తున్న కాంట్రాక్టర్ గారికి కూడా చెప్తున్నాను నేను, చాలా క్వాలిటీతో జాగ్రత్తగా దీన్ని నిర్మించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ ఈ ఫైర్ స్టేషన్ మనకి శాంక్షన్ అయ్యి 12 సంవత్సరాలు అయినా దీన్ని ఈరోజు మనం శంకుస్థాపన చేసుకుంటున్నామంటే ఈ లోకల్ ఫైర్ స్టేషన్ సంబంధించిన అధికారులు నా దగ్గర చాలా ప్రెషర్ పెట్టి, అమ్మ ఎలాగలాగా స్థలం ఇప్పించండి, మేము దీన్ని ఇమీడియట్గా చేస్తామని చెప్పి నాకు చాలా వాళ్ళు ఎంకరేజ్మెంట్గా, మేము ఎట్లన్నా మళ్ళీ ఇది వెనక్కి వెళ్ళిపోద్ది, దీన్ని మీరు ముందు ఎలాగోలాగా స్టార్ట్ చేయించండి అని చెప్పి చెప్పిన ప్రతి ఒక్కరికి కూడా, అధికారులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరికీ నమస్కారం.